హాయ్, నమస్తే. నేను మీ నాగేశ్వర్ దేవులపల్లి. మీరు చూస్తున్నారు మనసేవ తెలుగు యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఆదరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇక ముందు కూడా మీరు చూపే ప్రేమ ఇదే విధంగా ముందుకు కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఈరోజు వీడియో టాపిక్ వచ్చేసి మహిళలకి బతుకమ్మ కానుక. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం శ్రీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మహిళలకి బతుకమ్మ కానుకని అనౌన్స్ అనేది చేయబోతున్నారు. దీనికి సంబంధించి పూర్తిగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అసలు వీళ్ళు ఇచ్చేటటువంటి కానుక ఏంటి, అది ఏ విధంగా వస్తుంది అని చెప్పేసి నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు బతుకమ్మకి నగదు బహుమతి. గత సంవత్సరం వరకు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతి బతుకమ్మకి ఒక చీరని గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. గత పది సంవత్సరాలుగా ఇదే పద్ధతిని అవలంబించారు. అయితే ఆ చీరలు కట్టుకోవడానికి అనువుగా లేవు, అవి క్వాలిటీ మరియు డిజైన్ సరిగ్గా లేదు అని చెప్పేసి గత సర్కారు మీద ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు ముఖ్యమంత్రి గారు కూడా ఆరోపణలు చేయడం జరిగింది. అయితే అలాంటి ఆరోపణలు చేశారు కాబట్టి మళ్ళీ అలాంటి శారీస్ని అయితే వీళ్ళు ఇవ్వలేరు. కాబట్టి దానికి తోడు ఇప్పుడు దసరా దగ్గరలో ఉంది, బతుకమ్మ దానికన్నా ముందే కాబట్టి బతుకమ్మ వరకు ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి అనే ఆలోచనతో వీరు ఒక ఆలోచన చేయడం జరుగుతుంది. అదే ఈ బతుకమ్మ చీరకి బదులుగా నగదు బహుమతి అని చెప్పేసి ఆలోచన చేస్తున్నారు. ఇది ఒకసారి క్లారిటీగా నేను చెప్తాను చూడండి. ఐదు వందలు లేదా ఆ పైనే ఇచ్చే ఆలోచనలో సర్కారు. ఐదు వందల రూపాయలు లేదా అంతకు పైనే, ఐదు వందల ఐదు వందల కన్నా తక్కువైతే కాదు, ఐదు వందలు లేదా అంతకన్నా పైనే ఒక చీర కొనుక్కోవడానికి కావలసినటువంటి అమౌంట్ని మహిళలకు ఇచ్చే ఆలోచన అనేది రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. ఇక్కడ మహిళలకి గిఫ్ట్ రూపంలో ఇచ్చేందుకు ప్లాన్, చీరలకు ప్రత్యామ్నాయంగా అందించే ఆలోచన, చేతికిద్దామా బ్యాంకు ఖాతాల్లో వేద్దామా కసరత్తు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. రేషన్ కార్డా లేక స్వయం సహాయక బృందాల్లో సభ్యత్వమా, దేనిని ప్రామాణికంగా తీసుకోవాలనే విషయంపై సమాలోచనలు, బాధ్యతలు ఏ శాఖకు అప్పగించాలనే దానిపై తలమునకలు. బతుకమ్మ పండుగ సందర్భంగా పేద మహిళలకు నగదు ఇవ్వాలనే విషయంపై ప్రభుత్వం కసరస్ కసరత్తు చేస్తున్నది. ఎంత మొత్తంలో ఇస్తే బాగుంటుందనే విషయంపై ఆరా తీస్తున్నట్టు సచివాలయ వర్గాల్లో చర్చ జరుగుతున్నది. మహిళలకు నేరుగా డబ్బు అందించాలా లేక వారి బ్యాంక్ అకౌంట్లో జమ చేయాలా అనే విషయంపై అధికారులు ఆరా తీస్తున్నట్టు టాక్. బతుకమ్మ పండుగకు బీఆర్ఎస్ హయాంలో ప్రతి ఏటా చీరలు పంపిణీ చేసేవారు. కానీ అవి నాణ్యత లేవని మహిళల నుంచి విమర్శలు వ్యక్తమయ్యాయి. పంపిణీ వెనుక అవినీతి ఉన్నదనే ఆరోపణలు వినిపించాయి. చీరలు నచ్చకపోవడంతో కొందరు మహిళలు వాటిని కాల్చి తమ నిరసన సైతం వ్యక్తం చేశారు. ఇలాంటి వివాదాలకు తావు లేకుండా చీరల పంపిణీకి ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం బ్రేకులు వేసింది. చీరలకు బదులుగా నగదు బహుమతి ఇవ్వాలని ప్లాన్ చేస్తున్నట్టు ఇక్కడ ఈ క్లిప్పింగ్ వచ్చేసి ఇరవై నాలుగు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు దిశ పేపర్లో వచ్చినటువంటి క్లిప్పింగ్. ఇది సచివాలయంలో నుండి మనకి న్యూస్ అనేది రావడం జరిగింది, పేపర్ వాళ్ళు ప్రింట్ చేయడం జరిగింది. అయితే ఇందులో ఉన్న సారాంశం ఏంటి అంటే ఐదు వందల రూపాయలు లేదా ఆ పైన ఒక చీరకు బదులుగా అమౌంట్ ఇవ్వడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన అనేది చేస్తుంది. అయితే ఇది ఏ విధంగా ఇవ్వాలి? డబ్బులు చేతికి ఇవ్వాలా, లేదు అంటే మహిళకి బ్యాంకు ఖాతా ఉంటుంది కాబట్టి బ్యాంకు ఖాతాలో వెయ్యారా? ఒకవేళ ఈ ప్రోగ్రామ్ని ఏ శాఖకి అప్పగిస్తే బాగుంటుంది, ఏ శాఖ దీన్ని సరిగ్గా హ్యాండిల్ చేయగలుగుతారు అనే విషయం కూడా ఆలోచిస్తున్నారు. అదేవిధంగా ఎంతమంది మహిళలకి ఇవ్వాలి, దానికి ప్రామాణికం అనేది ఒకటి ఉండాలి కాబట్టి దాన్ని రేషన్ కార్డు తీసుకుంటారా? ఒకవేళ రేషన్ కార్డు తీసుకుంటే రేషన్ కార్డు ఒక రేషన్ కార్డులో ఉన్నటువంటి అందరు మహిళలకి డబ్బులు ఇస్తారా, లేదు అంటే రేషన్ కార్డుకి ఒకరికి ఇస్తారా? అదేవిధంగా స్వయం సహాయక సంఘాలు వెలుగు బృందాల్లో ఉన్న వాళ్ళకి ఇవ్వాలా అని చెప్పేసి అధికారులతో డిస్కషన్ అనేది చేయడం జరిగింది. ఇక దాన్ని ఏది నిర్ణయిస్తారు అనేది మనం ఇంకా తేల్చాల్సి ఉంది. ఇది ఇంకొక క్లిప్పింగ్ ఉంది, నేను దాన్ని కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇక్కడ చూడొచ్చు, రూపాయలు ఐదు వందలు లేదా ఆ పైన రాష్ట్ర ప్రభుత్వం అందించే నగదు బహుమతి మహిళలు చీరలు కొనుక్కునేందుకు తగినదిగా ఉండాలని సర్కారు భావిస్తున్నట్టు సమాచారం. అందులో భాగంగా ఒక్కో మహిళకు రూపాయలు ఐదు వందలు ఇస్తే సరిపోతుందా, అంతకన్నా ఎక్కువగా ఇద్దామా అనే కోణంలో ఆరా తీస్తున్నట్టు తెలిసింది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఎనభై ఏడు లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. వారందరికీ నేరుగా రేషన్ డీలర్ల ద్వారా అందిస్తే ఎలా ఉంటుందనే కోణంలో చర్చ జరుగుతున్నట్టు తెలుస్తున్నది. ఈ ప్రక్రియలో ఏమైనా అక్రమాలు జరిగితే జరిగే ప్రమాదం ఉంటుందా అని సర్కారు ఆరా తీస్తున్నట్టు తెలిసింది. అలా కాకుండా రేషన్ కార్డు ఉన్న ఇంటి యజమాని బ్యాంక్ అకౌంటులో డబ్బులు జమ చేస్తే ఎలా ఉంటుంది అనే విషయం పైన చర్చిస్తున్నట్టు తెలిసింది. కానీ రేషన్ కార్డులు ఉన్న లబ్ధిదారులందరికీ బ్యాంక్ అకౌంట్ ఉన్నాయా అనే ప్రశ్నలు వ్యక్తమవుతున్నట్టు టాక్. అలా కాకుండా స్వయం సహాయక బృందాల్లో సభ్యత్వం ఉన్న మహిళలకు మాత్రమే గిఫ్ట్ ఇస్తే ఎలా ఉంటుంది అనే కోణంలోనూ ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు సమాచారం. గత ప్రభుత్వంలో బతుకమ్మ పండుగకు పంపిణీ చేసిన చీరల వెనుక ప్రతి ఏటా రూపాయలు కోట్లు చేతులు మారేవని ఆరోపణలు వ్యక్తమయ్యాయి. చేనేతలకు ఆర్థికంగా ఆదుకునేందుకు చీరల పంపిణీ ప్రారంభించిన నాటి ప్రభుత్వం చివరికి వర్క్ ఆర్డర్ మాత్రం దళారుల చేతికి దక్కిందనే విమర్శలు వచ్చాయి. ఈ స్కామ్ వెనుక అప్పటి ప్రభుత్వ పెద్దలకు సన్నిహితంగా ఉండే లీడర్ల ప్రమేయం ఉండేదని ప్రచారం జరిగింది. దీంతో చీరల పంపిణీ పథకానికి బ్రేకులు వేసిన ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం చేనేతలను ఆదుకునేందుకు ప్రత్యేక పథకాలను ప్లాన్ చేస్తున్నట్టు తెలిసింది. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చెప్పినట్టుగానే ఆలోచన అయితే జరుగుతుంది. ఐదు వందల రూపాయలు ఇవ్వాలా, అంతకన్నా ఎక్కువ రూపాయలు ఇవ్వాలా అని చెప్పేసి ఆలోచనలు చేయడం జరుగుతుంది. అయితే గత ప్రభుత్వ హయాంలో ఇచ్చినటువంటి బతుకమ్మ చీరల పేరిట కోట్ల రూపాయల స్కామ్ జరిగింది అని చెప్పేసి ఆరోపణలు రావడం జరిగింది. మరి ఆ చీరలు కూడా క్వాలిటీగా లేకపోవడం, అయితే గత ప్రభుత్వం చేనేతలను ఆదుకునేందుకు ఈ పథకాన్ని తీసుకువచ్చామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ పథకాన్ని క్లోజ్ చేయడం వల్ల వారికి ఏమైనా ఇబ్బంది కలిగినట్టయితే వారిని ఆదుకునేందుకు కూడా ప్రత్యేక పథకాలను ప్లాన్ చేస్తున్నట్టు చెప్తున్నారు. మనం గత మూడు నాలుగు రోజుల ముందు ఒక వీడియో కూడా చేయడం జరిగింది. స్వయం సహాయక సంఘాల్లో ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా రెండు చీరలు రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. అది చేనేతలను ఆదుకోవడానికి ఉద్దేశించినటువంటి పథకమే. అలాంటి పథకాలు మరెన్నో చేనేతలను ఆదుకోవడానికి పెడతాము అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో టాపిక్ వచ్చేసి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మీకు నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు ఏ విధమైన డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి. నేను మీ ప్రతి కామెంట్కి రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. Thank you friends, thank you very much.